ఈరోజు వీడియోలో చిన్న చేపలతో పులుసుని ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా చాలా రుచిగా ఎలా రావాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా చాలా ఈజీ మెథడ్ అండి. థిక్ గ్రేవీతో చాలా చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ 1 కేజీ చిన్న చేపలను తీసుకున్నానండి. ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి క్లీన్ చేసుకున్నారంటే నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి అంతా కలిసేలాగా కలుపుకుని ఒక అరగంట సేపు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోండి. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే 4-5 పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కోసి వేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ వచ్చేంతవరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోవాలి. చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజు టమోటాలను చిన్న ముక్కలుగా కోసి వేసుకుని మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. టమాటా ముక్కలు వేయించుకునేటప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతాయండి. టమాటా ముక్కలు మెత్తగా వేగి ఇలా నూనె పైకి వచ్చిన తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తే చేపల పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఈ మసాలాలన్నీ వేయించుకోవాలి. ఈ మసాలాలన్నీ వేయించుకున్నాక ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక కప్పు నీటిలో నానబెట్టి రసం వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ కూడా వేసుకోవాలండి. ఒకసారి ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకుని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసిన చేపలు వేసుకోవాలి. ఇలా చేపలన్నీ వేసుకున్నాక అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోండి. ఒకసారి చేపలు ఉడకడం స్టార్ట్ అయ్యాక మనం గరిటె పెట్టకూడదండి, చిదిరైపోతాయి. ఇలా హ్యాండిల్స్ పట్టుకుని కలుపుకుని మూత పెట్టుకోండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఒకసారి హ్యాండిల్స్ పట్టుకుని ఇలా కలుపుకోండి. తరువాత కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.